So hello friends, welcome back to our YouTube channel. So ఈ రోజు వచ్చేసి మొబైల్ అనేది ఎలా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి చెప్తాను అనమాట. సో మీరు అప్డేట్ చేసుకున్నారు అనుకోండి, మీ మొబైల్ వచ్చేసి సో మీ మొబైల్లోకి వచ్చేసి కొత్త ఫీచర్స్ అనేవి యాడ్ అవుతాయి. సో అదేవిధంగా మన మొబైల్ అనేది కొద్దిగా స్పీడప్ అనేది పెరుగుతుంది అనమాట. సో స్పీడప్ అనేది మీరు వాడుతున్న కొద్దిగా చూడొచ్చు. సో అది ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు చిన్న వీడియోలో చెప్తాను అనమాట. సో మీరు ఇప్పటివరకు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేద్దామంటే అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది మొబైల్స్ వచ్చేసి పైన నోటిఫికేషన్ బార్ కనబడుతుంది కదా, సో ఈ విధంగా మీకు అప్డేట్ వచ్చినప్పుడల్లా పైన నోటిఫికేషన్లో చూపెడుతుంది అనమాట. సో అదైతే డిలీట్ చేయడానికి కుదరదు అనమాట. సో నార్మల్గా మీ వాట్సాప్ మెసేజ్ ఏదైనా వచ్చింది అనుకోండి, అది జస్ట్ స్వైప్ చేస్తే వెళ్ళిపోతుంది. కాకపోతే అప్డేట్ వచ్చింది అనుకోండి, అది వెళ్ళిపోతుంది అనమాట. సో దాని గురించి అయితే మనం ఈ విధంగా చూసుకోవచ్చు. దానికి వేరే ఆప్షన్ అయితే ఏమీ ఇవ్వలేదు. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని వచ్చేసి మనం అప్డేట్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు రాకపోయింది అనుకోండి, మీరు సెట్టింగ్స్లోకి అయితే వెళ్ళిపోవాలి. సో సెట్టింగ్లోకి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఈ విధంగా అబౌట్ ఫోన్ కనబడుతుంది కదా, దాన్ని అయితే క్లిక్ ఇవ్వండి. సో చాలామందికి అబౌట్ ఫోన్ అనేది పైన ఉంటుంది, లేకపోతే కిందనైనా ఉంటుంది. సో మీరు చూసుకొని అబౌట్ ఫోన్లోకి అయితే వచ్చేసేయండి. సో వచ్చేసిన తర్వాత నా మొబైల్లో మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే అప్డేట్ అని కనబడుతుంది కదా, దాని పక్కన రేపేసి. సో ఇది వచ్చేసి కొత్త అప్డేట్ వచ్చింది అనమాట ఈరోజే. సో మీకు ఆ విధంగా ఆప్షన్ వచ్చిన తర్వాత మీరు జస్ట్ ఏం లేదు, దాని మీద అయితే ప్రెస్ ఇవ్వండి. సో ప్రెస్ ఇచ్చిన తర్వాత ఈ విధంగానైతే మీరు ఈ నెక్స్ట్ ఇంటర్ఫేస్లోకి అయితే ఎంటర్ అయిపోతారు. సో ఎంటర్ అయిపోయినాకనే మీకు చూడొచ్చు కింద డౌన్లోడ్ అప్డేట్ అని చెప్పేసి కనబడుతుంది. సో అదే విధంగా పైన కూడా మీరు ఈ విధంగా చూసుకోవచ్చు, డౌన్లోడ్ లేటెస్ట్ ప్యాకేజ్ అని చెప్పేసి. సో ఈ విధంగా కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి, వాటి గురించి అయితే మనం తర్వాత తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే ఇక్కడ డౌన్లోడ్ అప్డేట్ అని ఉంది కదా, దాన్ని అయితే ప్రెస్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అప్డేట్ అనేది అడుగుతుంది అనమాట. సో వైఫై ద్వారా చేయాలా లేకపోతే మొబైల్ డేటా ద్వారా చేసుకోవాలా అని చెప్పేసి. సో మీరు ఈ విధంగా డౌన్లోడ్ అని కొట్టేసారు అనుకోండి, మీ దగ్గర ఎంబీ సఫిషియెంట్ ఎంబీ ఉన్నదనుకోండి, సో డైరెక్ట్ డౌన్లోడ్ అని కొట్టేసేయండి. లేకపోతే సరే మీకు నెక్స్ట్ వైఫై ఎక్కడైనా దొరుకుతాయి కదా, సో ఆ విధంగానైతే మీరు చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మన అప్డేట్ దేని గురించి అనేది చూద్దాం ఇప్పుడు. సో అప్డేట్ వచ్చేసి ఈ విధంగానైతే ఉందన్నమాట. Updated Android security patch to May and increased security system అని ఉంది కదా. సో ఇది వచ్చేసి మనకు సిస్టమ్ సెక్యూరిటీకి సంబంధించిన అప్డేట్ అన్నమాట. సో మీ మొబైల్లో కూడా చూసుకోవచ్చు, మీ మొబైల్లో రకరకాల అప్డేట్స్ వస్తాయి మీ బ్రాండ్ని బట్టి. సో దాన్ని అయితే చేసుకోండి మీరు. ఇదే విధంగా దేంట్లోనే ఫాస్టెస్ట్ ఆప్షన్ ఉంటుంది అనమాట. సో అదైతే చేసుకున్నారనుకో మీ మొబైల్ వచ్చేసి ఫాస్ట్గా వర్క్ కావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఆ త్రీ డాట్స్ గురించి మాట్లాడుకుంటాం కదా. సో ఇందులోనైతే మనకు జనరల్ సెట్టింగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి కూడా మీరు అప్డేట్ని తెలుసుకోవచ్చు వాట్స్ న్యూ అని చెప్పేసి. సో మీకు చాలామందికి వేరే వేరే రకరకాల వస్తాయి కాబట్టి మీరు అందులో నుంచి కూడా సెలెక్ట్ చేసి చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను సెట్టింగ్స్లోకి అయితే వెళ్ళిపోతున్నా. సెట్టింగ్స్లో ఏముంటాయంటే సో సేమ్ ఇదే మనకు ఎప్పుడైతే ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలా, మొబైల్ ద్వారా చేయాలా, మొబైల్ డేటా ద్వారా చేయాలా లేకపోతే వైఫై ద్వారా చేయాలా అని చెప్పేసి ఇక్కడ సెట్టింగ్స్ అయితే ఉంటాయన్నమాట. సో మీకు కన్వీనియంట్ని బట్టి మీరైతే డౌన్లోడ్ చేసుకోండి ఏ విధంగానైనా సరే. సో ఈ విధంగానైతే ఉంటాయి అన్నమాట. లేకపోతే మొత్తానికి చేయొద్దని చెప్పేసి ఉంటాయి కదా, సో దాన్ని అయితే మీరు అన్ని టర్న్ ఆఫ్ అయితే చేసుకొని పెట్టుకోండి. లేకపోతే కావాలనుకుంటే ఇవన్నీ ఆన్ చేసుకొని పెట్టుకోండి గైస్. సో మీకు నెట్ అనేది ఉంటే ఉంటే చేసుకోండి, లేకపోతే చేయకండి. సో మీరు అప్డేట్ చేసుకుంటేనే ఒకవేళ మంచిది మీ మొబైల్కి అనేది, ఎందుకంటే పాత డేటా మొత్తం ఎరేజ్ అయిపోయి కొత్తగా రీఫ్రెష్గా అయితే ఎంటర్ అవుతుంది మీ సిస్టమ్ అనేది మొత్తం సిపియు అనేది. సో మొబైల్ సంబంధించి సాఫ్ట్వేర్ కానీ అప్డేట్ అవుతుంది అనమాట. సో దాన్ని బట్టి మీరు మంచిగా చూసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మీరు సెక్యూ మనకు స్టోరేజ్ ఉంటుంది కదా మొబైల్లో, ఆ స్టోరేజ్ ఉందా లేదా అని చెప్పేసి చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నా దాంట్లో ప్రస్తుతానికి లేదు. సో అందుకే నేను దాన్ని ఫ్రీ అప్ చేసిన తర్వాత నేనైతే డౌన్లోడ్ అయిన అవుతుందా. సో మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని అయితే చెక్ చేసుకోండి, సో స్టోరేజ్ ఉందా లేదా అని చెప్పేసి. ఫస్ట్ వచ్చిర్రు అనుకోండి, అది సగంలో వచ్చేసి ఆగిపోతుంది, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది మీ డేటా మొత్తం. సో ఈ విధంగా మీకు చూసుకోండి. నా ఫోన్ వచ్చేసి రెడ్మీ కాబట్టి నాకు పైన అబౌట్ ఫోన్ అని చూపెడుతుంది. మీ ఫోన్ అయితే వేరే ఉంటే లాస్ట్కి ఎండింగ్లో చూపెడుతుంది అనమాట. ఎండింగ్లోనైనా ఎండింగ్ నుంచి వెళ్ళి థర్డ్ ప్లేస్లోనైనా చూపెడుతుంది. సో ఆ ఆప్షన్ అయితే కరెక్ట్ చూసుకొని మీరు అప్డేట్ అయితే చేసుకోండి గైస్ మొబైల్.